బాధితులకు వెంటనే, బాధితులకు వెంటనే, సూపరింటెండెంట్ వెంటనే.
ఈరోజు ఏదైతే Peddapalli Government Hospital ఒక చిన్న బాబు సెప్టిక్ ట్యాంక్లో పడి చనిపోవడం జరిగింది. ఇది ఎంత నిర్లక్ష్యానికి ఇది దారి చూపుతుందంటే, ఇంత పెద్ద జిల్లా హాస్పిటల్లో ఒక సెప్టిక్ ట్యాంక్ సరిచేసేటటువంటి విధానం లేదు. దీనికి వెంటనే కలెక్టర్ గారు దీని మీద సీరియస్ యాక్షన్ తీసుకొని దీనికి బాధ్యులైనటువంటి అధికారులను వెంటనే సస్పెండ్ చేయాలి. అట్లనే సూపరింటెండెంట్ని కూడా సస్పెండ్ చేయాలి. అట్లనే ఏదైతే బాధిత కుటుంబానికి ఉన్నదో గవర్నమెంట్ తరపున ఒక 10 లక్షలు ఎక్స్గ్రేషియా ప్రకటించాలని చెప్పేసి మేము భారతీయ జనతా పార్టీ పక్షాన డిమాండ్ చేస్తాం.
ప్రభుత్వ ఆసుపత్రిలో సెప్టిక్ ట్యాంకు మూత తెరవడం, మూత పెట్టకపోవడం వలన ప్రభుత్వ ఆసుపత్రి చుట్టూ ఆధీనంలో ఉన్నటువంటి చెత్త, జంగల్, అది అంతా వ్యవహారం అంతా ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. ఓ దిక్కు చెట్లు నాటడం జరుగుతూ ఉంటే ప్రభుత్వ ఆసుపత్రికి పరిశీలిస్తే ప్రభుత్వ ఆసుపత్రి లెక్క లేదు అది. కేంద్ర ప్రభుత్వం అనేకమైనటువంటి నిధులు ప్రభుత్వ ఆసుపత్రిని 100 హాస్పిటల్ తీర్చిదిద్దినటువంటి కేంద్ర ప్రభుత్వం నిధులతో ద్వారా నిర్మించబడితే దాన్ని అధ్వానంగా ప్రభుత్వ ఆసుపత్రి యాజమాన్యం, అధికార యంత్రాంగం ఏం పెడిచెవిన పెట్టకుండా దాన్ని అడ్మినిస్ట్రేషన్ లోపం వలన చిన్న పిల్లవాడు ఆ సెప్టిక్ ట్యాంక్లో పడిపోయి చనిపోవడం జరిగింది. ఆ పిల్లవానికి ప్రభుత్వం తరపున 10 లక్షలు ఎక్స్గ్రేషియా ఇవ్వాలని భారతీయ జనతా పార్టీ తరపున డిమాండ్ చేస్తా ఉన్నాం.